అసాంఘిక శక్తులు, అల్లరి మూకలను ఎలా చితకబాది దారికి తేవాలో, ప్రజలకు ఇబ్బందులు కలగకుండా ఎలా కట్టడి చేయాలో అనే అంశాలపై Naidupeta D S P Chenchubabu, Sri City D S P Srinivasulu అవగాహన కల్పించారు. ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలోని కే కన్వెన్షన్ సెంటర్లో పోలీస్ శాఖ ఆధ్వర్యంలో డివిజన్ పరిధిలోని పోలీసులకు క్రౌడ్ కంట్రోల్ మేనేజ్మెంట్పై నిర్వహించిన అవగాహన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సిబ్బందికి పలు కీలక సూచనలు చేశారు. అత్యవసర సమయాల్లో ప్రజలను ఎలా నియంత్రించవచ్చు అనే అంశాలపై తిరుపతి ఆర్ఐ వెంకటరమణారెడ్డి పోలీసులకు అవగాహన కల్పించారు. క్లిష్ట పరిస్థితుల్లో జన సమూహాలను ఎలా నియంత్రించాలో, శాంతి భద్రతలను ఎలా కాపాడాలో వివరించారు. ప్రజల భద్రతకు భంగం కలగకుండా వారిని సురక్షితంగా నియంత్రించే పద్ధతులను ఆయన ప్రాక్టికల్గా చేసి చూపారు.
పడుకున్నారంటే సార్, ఒకవేళ మనం ఇలా కాలు పెట్టాలన్నా అతను జారిపోతాడు సార్. పూర్తిగా కాలు దానిపైన పెట్టలేకపోతాడు, జారి జారి వెళ్ళిపోతూ ఉంటాడు. అప్పుడు మనకు సేఫ్గా ఉంటాం సార్. అట్లాగే ముఖ్యంగా మనకేమంటే ఒకవేళ బోర్ల పడుకున్నా కానీ మనకు అడుగు పూర్తిగా పెడతారు. ఇలా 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 పడుకున్నారంటే ఇప్పుడు అడుగు పూర్తిగా పెట్టడానికి అవకాశం ఉంటుంది, ఎక్కడైనా పెట్టచ్చు. అలాగే అలా కాకుండా ఇలా ఈ విధంగా క్రాస్ ఈ విధంగా మనకు ఇట్లా ఇట్లా పూర్తిగా ఇట్లా బోర్ల పడుకున్నా కానీ పూర్తిగా పెట్టి తలపైన మెడపైన ఏడంటే తొక్కేసి సార్, అలాంటి కష్టం అవుతుంది. అలాగే మనం పట్టుకుంటానే ఆ వ్యక్తి యొక్క చేతులు వెనక్కి తీసుకునేసాం అనుకోండి, రెండు రెండు చేతుల్లో ఇట్లా ఈ విధంగా వెనక్కి తీసి పెట్టుకున్నామంటే దాదాపు అతను ఒక థర్టీ పర్సెంట్ థర్టీ నుంచి ఫార్టీ పర్సెంట్ వరకు అతను శక్తిని కోల్పోతాడు. ఈ ఈ విధంగా పట్టుకొని ఇతను ఇలా లేపాలి సార్, ఇలా పట్టుకొని ఈ విధంగా మనం లేపాలి.
రెండు చేతులు రెండు చేతులు రెండు సంకలు లేపుకోవాలి, ఆ విధంగా లేపుకోవాలి.
ఇలా
చూడు సార్, ఇద్దరు అటుపక్క అతను ఇటుపక్క అతను, అతను చూడు ఏ విధంగా లిఫ్ట్ చేస్తారు. అతనైతే కొట్లాడతాడు వెళ్ళిపోకుండా ఉండడానికి.
ఈ విధంగా సార్ ఈ విధిస్తూ ఉంటాడు సార్. కాళ్ళు విధిస్తూ ఉంటే మనం వాడికి పోవడానికి పోలేదు. అప్పుడు ఏం చేయాలంటే సార్, ఈ కాళ్ళను మనం ఈ విధంగా ఉన్న కాళ్ళను మనం ఈ విధంగా వేసుకోవాలి సార్. ఇట్లా ఇంకో మూడో వ్యక్తి ఈ విధంగా వేసుకున్నామంటే అతని కాలు కూడా ఇది.
బాబు అది వదిలేసి చూడండి సార్, గమనించండి. ఇప్పుడు ఇక్కడ మనకి ఇది ఇక్కడ గేట్ ఉంది. ఈ గేట్ లో నుంచి మనము లోపలికి పంపించాలి. ఈ గేట్ లో నుంచి మనము లోపలికి పంపించాలి. లోపలికి పంపించాలనుకున్నప్పుడు మనము పార్టీలుగా డివైడ్ చేసుకోవాలి. మీరు పక్క వచ్చేసి ఇంకో పార్టీ రా సార్, లోపల ఇంకోటి ఎక్కడ? జరుగు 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 జరుగు. ఓకే సార్, ఇప్పుడు మనము మూడు బాక్సులు అంటే స్ట్రెంత్, ఈ స్ట్రెంత్ కి మూడు బాక్సులు అయితే సరిపోయింది కాబట్టి మూడు బాక్సులు చేసుకుందాం సార్.
సెషన్ అంటే మనం నేర్చుకోవటానికి మనం ఇన్ సర్వీసెస్ కోర్స్ మాదిరిగా ఒక్కో పర్టికులర్ పరిస్థితిని, ఈ ఒక రకమైన పరిస్థితిని మనం ఎలా డీల్ చేయాలి అనేది తెలుసుకోవడానికి ఈ క్లాస్ని ఎస్పీ గారు అరేంజ్ చేశారు. అలా అన్ని సబ్ డివిజన్లో జరగబోతున్నాయి.
దీంట్లో మనం ఎక్కువగా డే టు డే మనం చేసేటువంటి బందోబస్తుల్లో మనకు వచ్చేటువంటి ఛాలెంజెస్ ఏంటి, వాటిని ఎలా ఓవర్కమ్ అవ్వాలి, ఎలా అధిగమించాలి, వాటిని నైపుణ్యంతో ఎలా చేయాలి అనేది చెప్పడం కోసం ఇది పెట్టారు. సో దీంట్లో నేను రెండు మూడు పాయింట్లు ఇవన్నీ మీకు ఆల్రెడీ అంతకుముందు నెల్లూరు జిల్లాలో ఉన్నప్పుడు ఇలాంటి బందోబస్తులు ఇలాంటి పరిస్థితులు ఎప్పుడు వచ్చిండవు. మన తిరుపతి వచ్చిన తర్వాత ఎక్కువ మంది పిలిగ్రిమ్స్ ఎక్కువ వాటిలో ఇలాంటి అవసరం వస్తుంది. సో ఇది దీంట్లో మనం ఎక్స్పర్టైజ్ అంటే మనం మన ప్రాణాన్ని మనం కాపాడుతూ మనం ప్రజల ప్రాణాలను కాపాడాలి. క్రౌడ్ అంటే ఎవరు? పబ్లిక్. పబ్లిక్లో వాళ్ళు భక్తులు కావచ్చు, ఒక రాజకీయ పార్టీ కార్యకర్తలు కావచ్చు, లేదా ఒక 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 సంఘటన చూడటానికి, లేదా ఒక మీటింగ్ని అటెండ్ అవ్వడానికి, ఒక ర్యాలీలో పార్టిసిపేట్ చేయడానికి సాధారణ ప్రజలు కావచ్చు, ఎవరైనా కావచ్చు. సో పోలీస్ అనేది మనం ప్రజల ధన మాన ప్రాణ ప్రాణ రక్షణ కోసం ఉన్నాం. వాళ్ళ ప్రాణాలు రక్షించాలి, వాళ్ళకి సంబంధించి ఏం అఫెన్సులు జరగకుండా చూడాలి, అది మన ప్రధానమైన డ్యూటీ. సో వాళ్ళందరూ ఒక డ్యూటీకి వచ్చి ఒక భక్తిగా ఒక దేవాలయానికో, ఒక దర్శనానికో, లేదా ఒక పుష్కరాల్లోనూ, ఇలాంటి ఒక బ్రహ్మోత్సవాలకు ఇలాంటి వాటికి వచ్చినప్పుడు కానీ, లేదా ఇంకో రకంగా ఇందాక చెప్పినట్టు పొలిటికల్ యాక్టివిటీలోనూ ఇలా వచ్చినప్పుడు రకరకాల క్రౌడ్ని బట్టి మనం అన్ని అన్ని రకాల డ్యూటీలు చేస్తుంటాం. సో మనకు వేసినట్టు మనం ఉన్నటువంటి డ్యూటీ, నేచర్ ఆఫ్ డ్యూటీ ఏంటి, ఆ ఉద్యోగంలో మనం ఏం చేయాలి, నాకున్న మెన్ ఎంతమంది, నాకున్న మెటీరియల్ ఏంటి, నాకు వచ్చేటువంటి ఛాలెంజెస్ ఏంటి, ఈ ఉద్యో ఇక్కడ ఈ పాయింట్లో నేనుంటే నాకు ఎలాంటి సమస్యలు వస్తాయి, అంతకుముందు ఈ పాయింట్ ఎవరు చేశారు, సో ఇక్కడ ఆఫీసర్ ఎవరు, సో వచ్చే ఛాలెంజెస్ ఏంటి, ఇది మన పోలీస్ స్టేషన్కి సంబంధించి మనం మనకు తెలిసిన ఒకే ఒక్క డ్యూటీ కాదు. వస్తారు, వాళ్ళని ఎటు నుంచి పంపించాలి, నా దగ్గర నేను నా దగ్గర ఉండాల్సిన ఫెసిలిటీస్ ఏంటి, బ్యారికేడ్లు ఉన్నాయా లేవా, బ్రీత్ మెగాఫోన్ కానీ ఉందా లేదా, లేదా నా దగ్గర రోప్ పార్టీ ఉందా లేదా, నాకు ఎమర్జెన్సీ వస్తే నేను ఎవరికి కాల్ చేయాలి, ఫోన్ నెంబర్ ఉందా లేదా, నా పై ఆఫీసర్ ఎవరు, కంట్రోల్ రూమ్కి ఎలా చెప్పాలి, మ్యాన్ ప్యాక్ ఉందా లేదా, ఇవన్నిటిని మొత్తం మీరు తెలుసుకొని మనం ప్రిపరేషన్లోనే పర్ఫెక్ట్గా ఉంటే ఉద్యోగం బాగా చేయగలుగుతాం.